నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామంది నన్ను అడిగిన చాలామంది డౌట్ క్వశ్చన్, అలాగే ఎంతోమందికి ఇట్లా మనకి ఒక ఇల్లు తీసుకుంటున్నాం సార్, లేదంటే ఒక జాబ్ పెట్టి ఇప్పుడు ఏదో ఒక అమౌంట్ వచ్చింది, ఒక ప్లాట్ ఒకటి తీసి పెట్టుకుందాం, తర్వాత నేను ఫ్యూచర్లో కొంచెం డబ్బు అరేంజ్ అయిన తర్వాత కట్టుకుంటాను అని చాలామంది అంటే చాలామంది అనుకునేది ఏంటంటే నార్త్ లేదా ఈస్ట్ బిట్ మంచిది, అది తీసేసుకుందాం, నార్త్ ఈస్ట్ బిట్ తీసుకుందాము, దాంట్లోనే మనకు మంచిగా ఉంటుంది అని చెప్పి చాలామంది తీసుకుంటున్నారు. కానీ తీసుకున్న తర్వాత ఆరోగ్య సమస్యలు రావటం, తీసుకున్న తర్వాత సడన్గా ఫైనాన్షియల్గా కొలాప్స్ కావటం, లేదనుకుంటే తీసుకున్న తర్వాత వ్యాపారంలో నష్టపోవటము, లేదంటే తీసుకున్న తర్వాత ఇంట్లో ఎవరితో ఒకళ్ళు సివియర్గా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఎక్స్పైర్ అవ్వటం కూడా నేను చాలామంది జాతకాలలో నేను చూశాను. ఎందుకు అవుతుంది సార్, మీ గురుగారు తీసుకున్నది మంచిదే కదా, ఈస్ట్ సైడు సూర్యుడు మంచిగా రూల్ చేస్తాడు, నార్త్ అంటే మంచి చంద్రుడు రూల్ చేస్తాడు, అయినా కానీ మాకు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళ జన్మజాతకాన్ని, ఎందుకంటే కొన్ని లక్షలు మినిమం ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టాలంటే మినిమం కోటి కోటిన్నర లేనిది ఇల్లు కట్టలేము అసలు. ఒక 100 గజాలు 150 గజాలు అనుకుంటే నార్మల్ ఏరియాలో. ఇంకా మనం బంజారాహిల్స్ అటు పోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇల్లు కట్టే ముందు కొన్ని కోట్లు పెట్టి కడుతున్నావు, ఒకసారి అసలు ఆ స్థాన బలం అంటే స్థాన బలం ఉందా, అంటే స్థానంలో మనం వెళ్ళేటప్పుడు ఏదైనా శుద్ధి చేయాలా, ఇది ఎవరేం పట్టించుకోవట్లేదు. జస్ట్ ఏంటంటే అక్కడ మనం శంకుస్థాపన చేసేటప్పుడు అక్కడ ఏదో పూజ చేసేస్తున్నాం పెట్టేస్తున్నాం, అట్లా కాదు. తాంత్రిక విధానంలో ఎప్పుడైతే కొన్ని సంవత్సరాలు ఆ ప్లేస్ ఎంటీగా ఉంటుందో అక్కడ కొన్ని చెడు అంటే నెగిటివ్ ఎనర్జీ చాలా అట్రాక్ట్ అయి ఉంటుంది అక్కడ. సో ఫస్ట్ దాన్ని మనం తీసేసి అక్కడ మనం మీ ఇల్లు కానీ ఏది కానీ మీరు ఇల్లు లేదంటే కమర్షియల్ కాంప్లెక్సా లేదా ఏం కట్టుకున్నా కడితే ఆ ఆకర్షణ శక్తి అనేది వస్తుంది. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే అసలు మేషరాశి వారు ఏ డైరెక్షన్లో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మేషరాశి అనగానే నేను ఈస్ట్లో ఉంటా సార్ అని అంటున్నాను, రైట్, ఓకే, ఈస్ట్లో ఉండు. ఒకవేళ నీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఒక్కసారి నీ జన్మజాతకం చూడు. తులారాశిలో కానీ రవి ఏమైనా నీచ స్థితిలో ఉన్నాడా, లేదనుకుంటే మకర రాశిలో గురువు ఏమైనా నీచ స్థితిలో ఉన్నాడా, లేదంటే వీళ్ళు 6, 8, 12 స్థానాలలో ఉన్నారా, లేదంటే వీళ్ళు ఏదన్నా గురుచండాల యోగం, లేదనుకుంటేనేమో రవిరాహు గ్రహణ యోగం లాంటిది ఏమన్నా ఏర్పడుతుంది అంటే అప్పుడు నువ్వు ఈస్ట్ డైరెక్షన్లో కానీ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. పేరు బదలాం కావటం, లేనిపోని కేసుల మీద పడటం, లేనిపోని ప్రాపర్టీస్ లిటిగేషన్స్కి వెళ్ళిపోవటం. ఎంతోమందిని చూసాను నేను, ఇల్లు కట్టిన తర్వాత ఆ ప్రాపర్టీ మీద ఎవడో ఒకరు కబ్జా చేయటం. ఒక దగ్గర నాది ఒక 400 గజాలు ఉంది సార్, అక్కడ ఎవరో ఒకరు కబ్జా పెట్టేసారు.
అంటే నీ జాతకంలో ఈస్ట్ ఫేసింగ్ ఎప్పుడైతే నువ్వు వెళ్ళాలనుకుంటున్నావో అప్పుడు నీ జాతకంలో గురువు, దాంతోపాటు రవి స్థితి బాగుండాలి, దాంతోపాటు కుజుడు చాలా స్ట్రాంగ్ ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్తే చూడు, కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు నేను చూశాను. కానీ నీకు అనుకూలంగా లేని దాంట్లో నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు కూర్చొని నాకు ఒక పాజిటివ్ రిజల్ట్ రావాలి అంటే ఎట్లా వస్తుంది? రాదు. కాబట్టి ఒకసారి ఫస్ట్ మనం పెట్టి ఇంత డబ్బు పెడుతున్నాం, మనం కొన్ని కోట్ల రూపాయలు లక్షలు పెడుతున్నాం, ఒకసారి కన్సల్ట్ అయ్యి ఒకసారి మీదైనా ప్లానింగ్ ఉంటే అక్కడ అది తీసుకొని వచ్చి నా దగ్గర కాదు, మంచి ఎక్స్పర్ట్ ఎవరి దగ్గర అయినా ఇలా మనం ఇంటికి ఏమైనా పేరు పెట్టాలనుకుంటే ఏ పేరు పెట్టాలి, అది ఆ మేడం పేరు మీద పెడితే బాగుంటుందా, నీ పేరు మీద పెడితే బాగుంటుందా. ఇప్పుడు నా చూడండి, శ్రీ సాయి సదన్ ఇంటి పేరుకు ఉంటుంది, శ్రీ సాయి సదన్ అని ఉంటుంది. అదేంటిది, మా మిస్సెస్కి నాకు ఇద్దరు కలిసేటట్టే అక్కడ పెట్టాం. ఎందుకు పెట్టాం అది? మనం ఉండేది ఏంటిది సాయిరామ్ కాలనీ, నేను ఉండేది సాయిరామ్ కాలనీ, నాది శ్రీ సాయి సదన్, ఉండేది ఏంటిది రోడ్ నెంబర్ 3 బడంగ్పేట్. ఇవన్నీ ఇట్లా చూసుకొని ఉంటే మనం స్టెప్ బై స్టెప్ గ్రోత్ అవ్వచ్చు. మన బిజినెస్లో గ్రోత్ వస్తుంది, లేదంటే మన జాబ్లో మనం జాబ్ చేస్తున్న దగ్గర మంచి రికగ్నైజేషన్ వస్తుంది. ఇవన్నీ ఏం పట్టించుకోవట్లేదు వీళ్ళు, ఏదో అక్కడ దొరుకుతుంది ప్లాట్ తక్కువలో, కొన్ని సందర్భాల్లో ఈశాన్యం పోయిన బిట్లు తీసేసుకుంటారు. ఇక సడన్గా ఇంట్లో పెద్ద ఆయనకి ఏదో ఒక సివియర్ హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటలైజేషన్ కాడ. అందుకని ఏంటంటే ఒక్కసారి జన్మజాతకాన్ని చూసుకో. ఒకవేళ నీ జాతకంలో మంచి గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, లేదు మంచి గురువు కేంద్ర కోణస్థానాలలో ఉన్నాడు అనుకుంటే, రవి కూడా మంచి స్థితిలో ఉన్నాడు, రవి ఎలాంటి పీడించబడట్లేదు అంటే నువ్వు డెఫినెట్లీ నార్త్ ఈస్ట్ అంటే నార్త్ ఈస్ట్. ఇప్పుడు ఈస్ట్ అనగానే ఇక్కడ కూడా కన్ఫ్యూజన్ ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పేది ఓన్లీ నార్త్ ఈస్ట్ బిట్ కోసం నేను చెప్తున్నా. నెక్స్ట్ వీడియోలో మనం సౌత్ ఈస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చాలామందిలో ఏంటంటే, సార్ మీరు ఈస్ట్ నాకు కలిసి వస్తా అన్నారు కదా, నేను ఈస్ట్ తీసుకున్నా, మళ్ళీ నాకు తీసుకోగానే ఏదో ఒకటి నెగిటివ్ కొంచెం అనిపించింది నాకు అని చెప్పి చాలామంది అంటారు. అరే సరేరా బాబు, నా ఆఫీస్ ఫోన్ నెంబర్ ఉంది కదా నీ దగ్గర, గురుగారు మళ్ళీ నేను ప్లాట్ కొంటున్నాను, మీరు ఈస్ట్ ఫేస్ తీసుకోమన్నారు, నార్త్ ఈస్ట్ తీసుకోవాలా సౌత్ ఈస్ట్ తీసుకోవాలా ఒక వెంచర్లో, ఇది అడగటానికి కూడా వాళ్ళ దగ్గర టైం ఉండదు. ఈస్ట్ ఫేస్ కలిసి వస్తుందంటే నార్త్ ఈస్ట్ తీసుకుంటాడు. అక్కడ ఏమవుతుంది, చంద్రుడు రవి పీడించబడుతుంటారు. ఈయన తీసుకోగానే ఏమవుతుంది, ఏదో ఒక అపనింద, నింద నీ మీద పడుతుంది, నువ్వు చేయని దానికి కూడా నీ మీద పేరు వస్తుంది అది. సో అలాంటి టైంలో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అవి ఎవరినైనా, నన్నని కాదు, అమిత్రాజ్ని కాదు, ఈ సబ్జెక్ట్ పర్ఫెక్ట్ తెలిసిన వాళ్ళ దగ్గర మీరు కన్సల్ట్ అయ్యి మంచి రోజు మంచి న్యూమరాలజీ ప్రకారంగా ఒక మంచి డేట్ తీసి, అలాగే అయ్యగారితో మంచి మీ నక్షత్రాలకి మంచి ముహూర్తం తీసుకొని మన ఇంటికి కూడా ఏదైనా పేరు మంచిది పెట్టుకొని అప్పుడు ఉన్నాం అనుకోండి, అది ఆటోమేటిక్గా స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది వస్తుంది. సో జాతకంలో వీళ్ళు ముగ్గురు మెయిన్ ఇంపార్టెంట్. ఈ స్పేస్లో నువ్వు ఉండాలి అంటే రవి, గురు, కుజుడు ముగ్గురు స్ట్రాంగ్ ఉంటేనే నువ్వు ఈస్ట్ ఫేస్లోకి వెళ్ళి ఏదన్నా నువ్వు చేసుకొని డెవలప్ కావచ్చు తప్ప, వీళ్ళ బలం లేనిది నేను ఆడ ఈస్ట్ తీసుకుంటా అంటే మీరే అబ్జర్వ్ చేసి చూడండి. ఇవాళకి ఈస్ట్ ఫేస్లో వెళ్ళి డెవలప్మెంట్ లేని వారి మీ చుట్టాలు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ జాతకం తీసి చూడండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తా. ఇది అంతా మనం ఏమంటాం, vastu కు ఉన్నా సరే కానీ నీకు గ్రోత్ ఉండదు. vastu కు అన్నీ ఉంటాయి, ఎక్కడ బాత్రూమ్ ఉండాలి అక్కడే ఉంటుంది, ఎక్కడ బెడ్రూమ్ ఉండాలి అక్కడే ఉంటుంది, అయినా గ్రోత్ ఉండదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, మీరు ఒకసారి తీసి చూడండి. నేను ఎన్ని జాతకాలు ఈ 13 years నేను ఎన్ని జాతకాలు చూసాను అలాంటి ఈ అనుభవం ఎవరు మీకు ఇప్పటిదాకా యూట్యూబ్లో ఇచ్చి ఈ కాన్సెప్ట్ ఎవరు అని చెప్పిన వాళ్ళు ఉన్నారో చూడండి. ఎందుకంటే ఇది నేను రీసెర్చ్ చేసుకుంటూ, ఎందుకంటే పాపం ఇంత కష్టపడుతున్నారు, ఇంత చేస్తున్నారు, ఎందుకు లేదు డెవలప్మెంట్, ఒకసారి నీ జాతకం చూద్దాం. అప్పుడు చూసినప్పుడు అయ్యో చూడు ఇది పరిస్థితి. సో ఇప్పటికైనా నీ కిరాయిలు అయితే ఇమీడియట్లీ మారిపో, సొంత ఇల్లు అయితే ఏం చేయలేం, దానికి తగ్గట్టు ఏదైనా రెమెడీ ఉంటే అప్పుడు మనం చెప్పొచ్చు, ఏదైనా హోమ కార్యక్రమం కానీ ఏదైనా చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే ఈస్ట్ ఫేసింగ్లో తీసుకోవాలనుకుంటున్నానో ఇది ఓన్లీ నేను ఇవాళ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ తెలియక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, హెల్త్ పోగొట్టుకుంటున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, కోర్ట్ కేసెస్, పోలీస్ కేసెస్ ఇలాంటి అన్నీ మీద పడుతున్నాయి. పాపం ఎందుకు జరుగుతుందో వాళ్ళకి అర్థం కావాలని చెప్పి ఇవాళ మనం ఒక ఇన్ఫర్మేషన్ వీడియో తీసాం. రెమెడీ అనేది దీనికి వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ జన్మజాతక రీత్యా చూసి ఆ రెమెడీ కూడా చేయించి ఏదైనా హోమం ఉంటే ఆ హోమం వాళ్ళ ఇంట్లో చేయాలా లేదంటే మనం ఎక్కడైనా వేరే దగ్గర చేయాలా అనేది చూసుకొని మనం చేసినట్టయితే తప్పకుండా మంచి గ్రోత్ అనేది మీ లైఫ్లో మీరు చూడొచ్చు. డే బై డే మంచి ఒక డెవలప్మెంట్ కూడా మన లైఫ్లో మనం చూడొచ్చు. అలాగే ఒకవేళ మేషరాశి వారు ఒకవేళ సౌత్ ఈస్ట్ బిట్ తీసుకుంటున్నాం, ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఒకటి అయింది, సౌత్ ఈస్ట్ బిట్ కానీ మనం తీసుకుంటున్నాం అనుకోండి. ఇక్కడ మనం ఎవరిని చూడాలి? ఇక్కడ సౌత్ ఈస్ట్లో తీసుకునేటప్పుడు ఏంటంటే కుజుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతకంలో కుజుడు మంచిగా పీడించబడకుండా మంచిగా ఉచ్చస్థితిలో కానీ లేదంటే మంచి గ్రహాలతోటి యుతి ఉండాలి, మంచి కేంద్ర కోణ స్థానాలలో ఉన్నప్పటికీ మంచి మిత్రరాశిలో ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ కుజుడు బాగుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత రవి, కుజుడు రవి, థర్డ్ వచ్చేసి చంద్రుడు. కుజుడు రవి చంద్రుడు వీళ్ళు ముగ్గురు కానీ పర్ఫెక్ట్ ఉన్నారు అనుకోండి. ఎందుకంటే ఈ సౌత్ ఈస్ట్ బిట్ అనేది నీ మనీ రొటేషన్ ప్లేస్. నీ మనీ ఎక్కడైతే బయట చాలామంది చూడండి బాత్రూమ్ పెట్టేస్తారు, ఇక్కడ బాత్రూమ్ పెట్టేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గా నీ బయట డబ్బులు స్టక్ అయిపోతాయి. ఎందుకంటే ఇది మనీ రొటేషన్ ప్లేస్. ఈ ప్లేస్లో నువ్వు బాత్రూమ్ పెట్టేసి నువ్వు వాషింగ్ మిషన్ పెట్టేసి చేసేసి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టినా బాత్రూమ్ పెట్టినా అమౌంట్ స్టక్ అవుతుంది. ఫైనాన్షియల్గా నువ్వు ఎప్పటికి కూడా నువ్వు ప్లాన్ చేసినది నువ్వు రీచ్ కాదు అక్కడ ఉండటం వల్ల. సో ఒకవేళ కుజుడు రవి చంద్రుడు నీ జాతకంలో బాగున్నారు, లేదు వీళ్ళు నీచ స్థితిలో ఉన్నారు, ఒకవేళ చంద్రుడు నీచ స్థితిలో ఉన్నాడు, రవి నీచ స్థితిలో ఉన్నాడు, కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు, ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళని మీరు చూడండి, ఇప్పటికీ ఎలాంటి పాపం ఆ లైఫ్లో ఎలాంటి గ్రోత్ ఉండదు. కష్టపడుతుంటారు, డే అండ్ నైట్ కష్టపడతారు, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే పోతుంది తప్ప ఏదో రకమైన అనారోగ్య సమస్యలకి బండులు పనులు పెడతాయి, వెహికల్స్ ఇబ్బంది పెట్టటము, అలాగే నిత్యం కూడా ఇంట్లో వాళ్ళతోటి ఒకళ్ళతోటి ఒకళ్ళ కోఆర్డినేషన్ ఉండకపోవటము, అలాగే పెళ్ళి చాలామందికి పెండింగ్, ఆడపిల్లకి పెళ్ళి దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవటము, ఇవన్నీ కూడా ఈ ఏదైతే సౌత్ ఈస్ట్ బిట్ మనం సౌత్ ఈస్ట్ బిట్లో మనం ఏదైనా ఇలాంటి బాత్రూమ్ లాంటి ఇట్లాంటివి పెట్టినా, వాషింగ్ మిషన్స్ పెట్టినా ఇది హెడేక్ అనేది మనం ఎదుర్కోవాల్సిందే. కాబట్టి ఎప్పుడైతే మనం సౌత్ ఈస్ట్ తీసుకోవాలనుకుంటున్నామో నీ జాతకాన్ని ఒకసారి పరిశీలించి ఈ మూడు గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పటికీ అక్కడ ఉండి డెవలప్మెంట్ లేని వారు ఎవరిదన్నా మీ దగ్గర ఉన్నారనుకోండి, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు 10-15 ఇయర్స్ వచ్చి కష్టపడుతున్నారు కానీ ఎలాంటి గ్రోత్ లేదు అన్న వాళ్ళది ఒక్కసారి జాతకం మీ రిలేషన్లో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళది ఒకసారి తీసి చూడండి. నేను చెప్తున్నాను బల్లగుద్ది, వాళ్ళ జాతకంలో ఆ గ్రహస్థితి బాగుండదు, వాళ్ళు అక్కడే ఉంటారు. అక్కడ ఉండటం వల్ల అది ఏం గ్రోత్ ఉండదు. వాళ్ళు చూస్తే పొజిషన్ మంచిగానే ఉంటుంది కానీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏమి ఉండదు. అలాగే అనారోగ్య సమస్య నిత్యం వస్తూ ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకళ్ళకి హాస్పిటలైజేషన్ అవ్వటమే. నేను చెప్తున్నాను కదా, ఎన్ని జాతకాలు చూసామంటే నేను అదే అంటున్నా, అరే కట్టే ముందు ఒక్కసారి కన్సల్ట్ అయితే, ఇప్పుడు నన్నని కాదు, ఈ సబ్జెక్ట్లో మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరినైనా, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మీద మీకు పుస్తకాలు కానీ యూట్యూబ్లో వీడియోలు కానీ ఎక్కడ ఉన్నా చూడండి, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ఎవరు తీయట్లే, ఎంతసేపు ఉన్నా సరే కానీ నువ్వు ఈస్ట్ బిట్ తీసేసుకో, నార్త్ బిట్ తీసేసుకో అంటారు, వాళ్ళు తీసుకుంటారు, ఏం గ్రోత్ ఉండదు అక్కడ. ఎక్కడ ఒక 50 లక్షలు పెట్టి కట్టిండు, అక్కడే ఉంటాడు, ఇక ఆ డెవలప్మెంట్ కాదు, ఇక ఆ 10 కోట్లకు పోడు. కాబట్టి ఒక్కసారి జన్మజాతకాన్ని పరిశీలించుకొని అప్పుడు మీరు వెళ్తే బెటర్ అని నా ఆలోచన.